నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆది పర్వం. ఇందులో నేను ఎక్కడ వరకు డిస్కస్ చేసుకున్నాం? ఈ లక్క లక్క ఇంట్లో వీరు ఉన్నారు. అక్కడికి విదురుడు పంపినటువంటి దూత వచ్చాడు, కనకుడు. సో ఆ కనక శ్రేష్ఠునికి సంబంధించి పాండవులు హెల్ప్ చేయమని అడుగున్నారు. అతను వచ్చేసి సొరంగ మార్గం నేను మొత్తం రెడీ చేస్తా అన్నాడు. దాదాపు సంవత్సర కాలం పాండవులు అక్కడ నివసించారు. వారందరూ తనను నమ్ముతున్నారని భావించి పురోచనుడు పరమానందపడ్డాడు. పురోచనుడు ఆ విధంగా సంతోషిస్తుండగా ధర్మవిధుడు కుంతీపుత్రుడైన యుధిష్ఠిరుడు భీమార్జున నకుల సహదేవులతో ఇలా అన్నాడు. పాపాత్ముడైన పురోచనుడు మనం వానిని పరిపూర్ణంగా నమ్మినట్లు తలుస్తున్నాడు. ఈ నీచుడు చక్కగా మోసగింపబడ్డాడు. ఇది మనం పారిపోవటానికి తగిన కాలం అనుకుంటున్నాను. ఆయుధాగారాన్ని, that means ఇంటిని, పురోచనుని కూడా తగులబెట్టి ఆరుగురిని ఆ ఇంటిలో ఉంచి ఎవరూ గుర్తించకుండా మనం పారిపోదామన్నారు. సో ఆరుగురు అన్నప్పుడు ఎవరు? ఐదుగురు పాండవులు, ఒకరేమో మాత. మరి ఆ ఆరుగురు ఎవరు వచ్చింది చూద్దాం. తర్వాత ఒక రాత్రి దానం నెపంగా కుంతి బ్రాహ్మణకు భోజనాలు పెట్టింది. అప్పుడు అక్కడికి అనేక మంది స్త్రీలు వచ్చారు. వారందరూ స్వేచ్ఛగా తిని తాగి రాత్రి కుంతి అనుమతితో తమ తమ ఇళ్లకు చేరుకున్నారు. ఆ విందు భోజనానికి తన ఐదుగురు కుమారులతో కలిసి ఒక బోయ స్త్రీ అన్నం కోసం కాలచోదితురాలే వచ్చింది. ఆమె తన కుమారులతో కూడి మద్యాన్ని అతిగా సేవించింది. మత్తుచే వివసురాలై శరీర స్పృహలేనిదై ఆ గృహంలో నిద్రించింది. వారందరూ చచ్చిన వారి వలె పడి ఉన్నారు. జనమంతా నిద్రించిన ఆ సమయంలో పెద్ద సుడిగాలి వీచింది. అప్పుడు భీముడు పురోచనుడు నిద్రించిన ఇంటికి ముందుగా నిప్పు పెట్టాడు. తర్వాత లక్క ఇంటి ద్వారానికి నిప్పంటించాడు. తర్వాత భీముడు ఆ ఇంటికి అన్ని వైపులా నిప్పు పెట్టాడు. ఆ ఇల్లు అన్ని వైపుల నుండి కాలిపోతుండడం గమనించి శత్రుహంతకులైనటువంటి పాండవులు తల్లితో కూడి వేగంగా సొరంగంలోకి ప్రవేశించారు. తర్వాత పెద్ద పెద్ద మంటలు కాలుతున్న శబ్దాలు అంతటా వ్యాపించాయి. అప్పుడు జన సమూహం అంతా మేల్కొంది. కాలుతున్న ఇంటిని చూచి దీనమైన మొక్కలతో పురజనులు ఈ విధంగా అన్నారు. బుద్ధిహీనుడు పాపాత్ముడైన పురోచనుడు దుర్యోధనుని ప్రేరణతో ఈ ఇంటిని నిర్మించాడు, తగులబెట్టాడు. ఇది అతడి నాశనం కోసమే జరిగింది. అయ్యో, ధృతరాష్ట్రునికి మంచి బుద్ధి కలగలేదు. అతడు విశుద్ధులైన పాండుపుత్రులను శత్రువులను వలె తగులబెట్టించాడు. పాపాత్ముడు దుర్బుద్ధి అయినటువంటి పురోచనుడు ఏ పాపం తెలియని పాండవులను తనను నమ్మిన నరశ్రేష్ఠులను తగులబెట్టాడు. దైవవశాత్తు వీడు కూడా కాలిపోయాడు.
వారణావతంలోని జనులందరూ ఆ రాత్రి వేళ కాలిపోయిన ఇంటి చుట్టూ గుమికూడి ఈ విధంగా విలపించారు. పాండవులందరూ కూడా తల్లితో కూడి మిక్కిలి దుఃఖిస్తూ ఈ సొరంగం ద్వారా బయటకు వచ్చి ఎవరు గుర్తు పట్టకుండా కూడా వెళ్ళిపోయారు. శత్రుమర్దనులైనటువంటి పాండవులు నిద్రలేకపోవటం చేత తడబాటు వల్ల తల్లితో కూడి వేగంగా ప్రయాణించలేకపోయారు. భయంకరమైన వేగము పరాక్రమము కల భీమసేనుడు మాత్రం తల్లిని సోదరులందరినీ మోసుకొని పోయాడు. ఆ మహాబలుడు తల్లిని భుజం మీద, కవలలను తొడల మీద, ఎవరిని నకుల సహదేవులను తొడల మీద, యుధిష్ఠిరుని అర్జునుని చేతుల మీద ఎక్కించుకుని అందరినీ మోసుకొని వెళ్ళిపోయాడు. పరాక్రమశాలి వాయువేగంలో వృకోదరుడు తన రొమ్ముతో చెట్లను విరుస్తూ పాదాలతో భూమిని చీలుస్తూ అమిత వేగంతో ప్రయాణించసాగాడు. ఇదే సమయంలో పరమజ్ఞాని విదురుడు తన అంతరాత్మ ప్రబోధానుసారం విశుద్ధ చరిత్ర గల ఒకనొక పురుషుణ్ణి పాండవులను అరణ్యానికి పంపాడు. అతడు అరణ్యంలో సూచించబడినటువంటి ప్రదేశానికి వెళ్ళి నదీ జలం ఎంత లోతుగా ఉన్నదో పరిశీలిస్తున్న పాండవులను కుంతిని చూశాడు. బుద్ధిశాలి మహాత్ముడైన విదురునకు తన చారుల ద్వారా పాపబుద్ధి గల పురోచనుని దుర్మార్గపు చేష్టలు తెలుస్తూనే ఉన్నాయి. ఆ కారణంగా విదురుని చేత విద్వాంసుడైన పురుషుడొకడు పాండవుల వద్దకు పంపబడ్డాడు. అతడు పవిత్రమైనటువంటి గంగానది తీరంలో వాయువేగ మనోవేగాలతో ప్రయాణించేది, అన్ని విధాలైన గాలులను తట్టుకుంటూ జెండాలతోనూ యంత్రాలతోనూ కూడిన నౌకను పాండవులకు చూపించాడు. యుధిష్ఠిర, మీరు నన్ను విశ్వసించడానికి మీకు పనికి వచ్చే విదురుని వచనాన్ని వినవలసింది. పూర్వం మీకు విదురుడు చెప్పిన మాటల్ని జ్ఞాపకంగా చెబుతున్నాను అన్నాడు ఆ వచ్చిన పురుషుడు. మహారణ్యంలో కార్చిచ్చు సమస్తమును దహిస్తుంది, చలిని పోగొట్టుతుంది. అయినా కలుగుల్లో నివసించే ప్రాణులను అంటే ఎలుకలను చంపలేదు. ఈ విధంగా ఎవడు తన్ను తాను రక్షించుకోగలంటాడో వాడు జీవిస్తాడు. సేమ్ ఇంతకుముందు విదురుడి ద్వారా వచ్చినటువంటి సొరంగ మార్గాన్ని నిర్మించడానికి వచ్చినటువంటి కనక శ్రేష్ఠుడు అతను అదే చెప్పున్నాడు, ఇతను కూడా ఇదే చెప్పున్నాడు. ఎందుకంటే మన ధర్మరాజుకి వీళ్ళు వారణావతానికి వచ్చే ముందు విదురుడి దగ్గరికి వచ్చినట్టు చెప్పినటువంటి కోడ్ లాంగ్వేజ్ అది. సో అదే మరలా గుర్తు చేశారు వీళ్ళు. ఈ సంభాషణ రూపంలో ఉన్న గుర్తు చేత నన్ను విదురుడు పంపిన నమ్మకమైన వ్యక్తిగా భావించండి. సర్వార్థ విదురుడు మరొక విషయం కూడా చెప్పమన్నాడు. యుధిష్ఠిర, నీవు యుద్ధ రంగంలో కర్ణుని, సోదరులతో కూడిన దుర్యోధనుని, శకుని కూడా జయిస్తానడంలో సందేహం లేదు. ఈ నౌక జలమార్గంలో ప్రయాణానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది నీళ్లలో సుఖంగా ప్రయాణిస్తుంది. మిమ్మల్ని అందరినీ కూడా ఈ ప్రదేశం నుంచి బయటకు చేరుస్తుంది. ఆ నావికుడు దుఃఖితులైన వారిని చూసి తల్లితో సహా పురుష శ్రేష్ఠులైనటువంటి పాండవులను నావపై ఎక్కించి గంగలో ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఈ విధంగా అన్నాడు. విదురుడు మీ అందరి శిరస్సులను ఆగ్రహించి కౌగులించుకొని అదరపూర్వకంగా మీ యాత్ర కుశలంగాను నిర్విఘ్నంగాను జరగాలని పదే పదే కోరుకున్నాడు. మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించాడు. రాజేంద్ర, విదురుని పంపున వచ్చిన ఆ పురుషుడు ఈ విధంగా నరశ్రేష్ఠులు వీరులైన పాండవులతో పలికి నౌక ద్వారా వారిని గంగానదిని దాటించాడు. పిదప అతడు గంగను దాటిన వారందరికీ కూడా విజయాశీస్సులు పలికి ఎలా వచ్చాడో అలాగే తిరిగి వెళ్ళిపోయాడు. మహాత్ములైన పాండవులు తగు విధంగా విదురునికి సందేశం పంపి గంగను దాటి ఎవరికంటా పడకుండా వేగంగా రహస్యంగా ప్రయాణం సాగించారు. ఆ రాత్రి గడిచాక వారణావతంలోని పురజనులందరూ కూడా పాండవులను చూడటానికి హడావుడిగా లక్క ఇంటి వద్దకు వచ్చారు. పిదప అతడి మంటలను ఆర్పుతూ జనులందరూ కూడా లక్క ఇల్లు, మంత్రి పురోచనుడు పూర్తిగా తగులబడినట్టు గ్రహించారు. పాపకర్ముడైన దుర్యోధనునిచే పాండవుల నాశనానికి లక్క ఇల్లు తగులబెట్టబడింది. ఇది నిజం అంటూ అతడు చేరిన పురజనులందరూ కూడా ఆక్రోశించారు. దుర్యోధనుడు ధృతరాష్ట్రునికి తెలియజేసియే దాయాదులైన పాండవులను తగులబెట్టాడు. అంటే దుర్యోధనుడికి ధృతరాష్ట్రుడికి తెలుసు పాండవులని చంపబోతున్నాడని, ఇందులో ఎంత మాత్రం సందేహం లేదు. ధృతరాష్ట్రుడు ఈ దుష్కర్మను నిషేధించలేదు కదా. ఈ విషయంలో శంతనుపుత్రుడు భీష్ముడు కూడా ధర్మాన్ని పాటించలేదు. ద్రోణుడు, విదురుడు, కృపుడు, ఇతర కౌరవులు కూడా ధర్మాన్ని పాటించలేదు. కనుక మన దుర్మార్గుడైన ధృతరాష్ట్రునకు నీవు కోరుకున్నది జరిగింది, పాండవులను తగులబెట్టి వాడి సందేశాన్ని పంపుదాం. ఇదే పాండవులు కూడా ఎక్స్పెక్ట్ చేసింది. పిదప పాండవుల కోసం అగ్నిశేషాన్ని కదిలించి పురజనులు తన ఐదుగురు కుమారులతో సహా కాలిపోయిన నిరపరాధను బోయస్త్రీని చూశారు. ఆ గృహాన్ని శుభ్రపరిచే కనకుడు సొరంగ మార్గం ధూళితో పూడ్చివేశాడు. దానిని పురజనులు చూడలేదు. పిదప ఆ పురజనులు పాండవులు మంత్రి పురోచనుడు అగ్ని ప్రమాదంలో కాలిపోయినట్లు ధృతరాష్ట్రునికి తెలియజేశారు. ధృతరాష్ట్ర మహారాజు మిక్కిలి అప్రియమైన పాండుపుత్రుల మరణ వార్తను విని మిగిలి దుఃఖితుడే ఆక్రోశించాడు. అయ్యో, వీరులు పాండవులు తల్లితో సహా కాలిపోయారు. కీర్తిశాలి నా సోదరుడు పాండు మహారాజు నేడు మళ్లీ చనిపోయినట్లు అనిపిస్తోంది. పురుషులారా, వేగంగా వారణావత నగరానికి వెళ్ళండి. ఆ వీరులను, కుంతి భోజుని కూతురుని గౌరవించండి. వారందరికీ కులోచితాలు శుభప్రదాలైనటువంటి పౌర లౌకిక కర్మలను పెద్దపెట్టిన జరిపించండి. అక్కడ వారితో పాటు చనిపోయిన వారి మిత్రులందరికీ తగిన కర్మలు చేయించండి. ఈ విధంగా జరిగినప్పుడు పాండవులకు కుంతికి మేలు కోసం ఏమేమి కర్మలు చేయించడానికి వీలవుతుందో వాటినన్నింటిని కూడా ఎంత డబ్బు ఖర్చైనా సరే జరిపించండి. అంబికా తనయుడైన ధృతరాష్ట్రుడు అలా చెప్పి జ్ఞాతులతో కూడి పాండవు పుత్రులందరూ కూడా తిలోదకాలు ఇచ్చాడు. పిదప ధృతరాష్ట్రుడు అతని పుత్రులు కౌరవులందరూ భీష్మునితో కలిసి గంగానది వద్దకు వెళ్ళారు. వారందరూ మహాత్ములైన పాండవులకు తిలోదకాలు ఇవ్వడానికి వెళ్ళారు. వారందరూ ఆభరణాలను కిరీటాదులను విసర్జించారు. ఏకవస్త్రులై దుఃఖంతో గంగ వద్దకు చేరారు. వారందరూ పరమ దుఃఖితులై పరిపరి విధాలు ఆక్రోశించారు. అయ్యో కురుశ్రేష్ఠ యుధిష్ఠిరా అని కొందరు, అయ్యో భీమ అంటూ ఇంకొందరు శోకించారు. మరికొందరు అయ్యో అర్జున అంటూ మరికొందరు నకుల సహదేవులను గురించి శోకించారు. కొందరు దుఃఖితులై కుంతి మరణానికి విలపించారు. అతడి చేరిన జనులందరూ కూడా పాండవులకు తిలోదకాలిచ్చారు. పురజనులందరూ పాండవుల గురించి రకరకాలుగా దుఃఖించారు. పూర్వపరాలు తెలిసిన విదురుడు మాత్రం కొంచెంగా శోకించాడు. అంటే జస్ట్ నటించాడు విదురుడు, ఎందుకంటే పాండవులు బ్రతికే ఉన్నారు కాబట్టి. నెక్స్ట్ రేపు డిస్కస్ చేద్దాం.